డిఏలు ఇవ్వాలి. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ ప్రక్రియ పాత గవర్నమెంట్ మొదలుపెట్టింది. వాళ్ళు జీవో ఇచ్చి కొంతమంది చేశారు. 10,000 మంది టార్గెట్ అనుకుంటే ఒక 3,500 నుంచి 4,000 మంది medical and health department, forest, కొంత లేబర్లో కొంత, ఒక 4,000 దగ్గర దగ్గర 4,000 మంది అయ్యారు. అది మధ్యలో నిలిచిపోయింది ఎలక్షన్ కోడ్ వల్ల. ఎలక్షన్ కోడ్ అయిపోయింది, గవర్నమెంట్ వచ్చింది, ఆ జీవో అమల్లో ఉంది. ఆ జీవో ప్రకారం మీరు మొదలుపెట్టి చేయండి మిగిలిన వాళ్ళను. మేము హామీ ఇవ్వడం అనడానికి లేదు కదా, హామీ అవసరం లేదు కదా. ఆల్రెడీ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, అది ఇంప్లిమెంటేషన్లో ఉంది. దానికి మళ్ళీ స్పెషల్గా హామీ ఏం అవసరం లేదు కదా. రన్నింగ్లో ఉండే ప్రాసెస్ను కంప్లీట్ చేయాలంతే. కాబట్టి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులేషన్ ప్రక్రియను పూర్తి చేయాలి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మీరు హామీ ఇచ్చిండ్రు, గవర్నమెంట్ స్కీమ్స్ ఇచ్చామని. నిజంగా వాళ్ళు చాలా దుర్భరమైన పరిస్థితి. ఎందుకంటే చాలా తక్కువ జీతంతో పనిచేసేవాళ్ళు. కేవలం గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకి సిఎఫ్ఎంఎస్ ఐడీలో ఉంది, దాని ప్రకారం జీతం వస్తుందని ఒక్క రీజన్తో ఏ గవర్నమెంట్ స్కీమ్కు వాళ్ళు ఎలిజిబుల్ కాదు. మీరు బయట చూస్తే పెద్ద పెద్ద కార్లలో తిరిగే వాళ్ళు కూడా అన్ని స్కీమ్స్ తీసుకుంటున్నారు. కానీ వీళ్ళు కేవలం గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక రీజన్తో వాళ్ళకి వచ్చే నెలకు 15,000 జీతం. ఈ రోజుల్లో 15,000 జీతం అనేది ఎంత తక్కువ దేనికి సరిపోతుంది చెప్పండి? అంత తక్కువ జీతమైనా వాళ్ళకి ఏ స్కీమ్స్కు ఎలిజిబిలిటీ లేదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు చెప్పిన మాట ప్రకారం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు గవర్నమెంట్ స్కీమ్స్కు ఎలిజిబుల్ చేయాలి.
అంటే అంతకుముందు జగన్ గారు కూడా ఇవ్వలేదుగా.
అది ఎవరు ఇవ్వలేదు అంటే వీళ్ళు హామీ ఇచ్చిండ్రు, అప్పుడు కూడా మేము అడిగాము, ఆయన్ను చేయలేదు. వీళ్ళైనా వీళ్ళు హామీ స్పష్టంగా ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు కాబట్టి వీళ్ళైనా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇట్లా.